ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య మరియు Tirupati బ్రాహ్మణ సమాజం, Tirupati జిల్లాల బ్రాహ్మణ సేవా సంఘాల సమితి కలిసి నిర్వహిస్తున్న రాష్ట్ర స్థాయి బ్రాహ్మణ వధూవరుల వివాహ పరిచయ వేదిక ఫిబ్రవరి పదహారున Tirupati లోని బైరాగిపట్టెడ వద్ద ఉన్న వైఖానస కళ్యాణ వేదికలో నిర్వహిస్తున్నట్లు ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి అజయ్ కుమార్ తెలియజేశారు. శ్రీకాళహస్తి, రేణిగుంట, సూళ్లూరుపేట, వెంకటగిరి, గూడూరు, విద్యానగర్లకు వెళ్లి అక్కడ ఉన్న బ్రాహ్మణ సంఘాలను కలిసి ఈ సందర్భంగా నిర్వాహకులు ఆహ్వానించారు. కన్వీనర్ వేదం హరిప్రసాద్, డాక్టర్ నొస్సం నరసింహాచార్య, ముకుందపురం మహేష్, గంగాధర్రావు, మురళీ శర్మ వివిధ ప్రాంతాల్లో ఉన్న బ్రాహ్మణ సంఘాలను కలిసి వివాహ పరిచయ వేదికను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొనాలనుకునేవారు కన్వీనర్లు వేదం హరిప్రసాద్, డాక్టర్ నరసింహాచార్య, సంధ్యారాణి, హరిణీలను సంప్రదించి నూతన వధూవరులకు బంగారు భవిష్యత్తు వేదికగా తమ Tirupati బ్రాహ్మణ సమాజం ఏర్పాటు చేస్తున్న కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని బ్రాహ్మణ మిత్రులందరికీ విజ్ఞప్తి చేశారు. అలాగే ఫిబ్రవరి పదహారున షష్ఠి పూర్తి, భీమరథ శాంతి Tirupati బ్రాహ్మణ సమాజం వారు ఉదయం నిర్వహిస్తున్నారని, ఈ కార్యక్రమానికి కన్వీనర్గా ఓవి రామశర్మ, ఎం గంగాధర్రావు, సిజి శంకర్ నిర్వాహకులుగా వ్యవహరిస్తారని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.